కనబడతా ఉంది. ఇక్కడున్న సిచ్యువేషన్ మేము పరిశీలించి వెంటనే ప్రభుత్వం చర్యలు చేపట్టాలి. రైతులు ఆరుగాలం పండించినటువంటి పంటలు ఒక్క వర్షంతో మరి నీటి పాలైపోయింది. కాబట్టి మిగిలినటువంటి ధాన్యాన్నైనా వెంటనే కొనుగోలు చేయాలి. ఈ ధాన్యాన్ని రేపటికి రేపు కొనుగోలు చేయకపోతే వచ్చే నాలుగు రోజుల పాటు కూడా వర్షాలు ఉన్నట్టుగా పరిస్థితి కనబడుతుంది. కాబట్టి దయచేసి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే దీనిపై మరి స్పందించి వెంటనే కొనుగోలు జరపాలి. మరి హమాలీలను కూడా త్వరితగతిన అవసరమైతే బయట నుంచి అయినా తెప్పించి మరి వీటిని వెంటనే తరలించాలి ధాన్యాన్ని అని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఇక్కడికి వచ్చిన వెంటనే పరిస్థితిని చూసి మాకు కూడా చాలా బాధ అయింది. రైతులంతా కూడా కన్నీటి పర్యంతం అవుతా ఉన్నారు సిద్దిపేట మార్కెట్ యార్డ్ లో. కాబట్టి వెంటనే స్థానిక ఎమ్మెల్యే గారు, మాజీ మంత్రివర్యులు హరీష్ అన్నకి ఇక్కడి నుంచే ఫోన్ కాల్ చేయడం జరిగింది. మీ ముందే ఫోన్ చేయడం జరిగింది.
కాలు నీదా అన్న?
మంత్రి మాజీ మంత్రివర్యులు హరీష్ అన్న కూడా డిఎం సివిల్ సప్లైస్ తో, కలెక్టర్ గారితో, ఆర్డీఓ గారితో మాట్లాడినా అని చెప్పారు.
అన్న ఫోన్ వాళ్ళదే.
వారితో మాట్లాడి వెంటనే రేపు పొద్దున కొనుగోలు చేయాలని చెప్పి చెప్పారు. కాబట్టి వారు కూడా మరి కొనుగోలు చేస్తామని చెప్పి ఎమ్మెల్యే గారికి, హరీష్ అన్న గారికి మాటిచ్చారని చెప్పి చెప్పారు. కాబట్టి మేము రేపు కూడా మరి మార్కెట్ యార్డుకు వస్తాం. తప్పకుండా ఈ మార్కెట్ లో ఉన్నటువంటి సిద్దిపేట మార్కెట్ యార్డ్ లో ఉన్నటువంటి ధాన్యాన్ని వెంటనే, ఒకవేళ ఇవాళ నానినటువంటి ధాన్యాన్ని కూడా ఎంతో కొంత తరుగు పెట్టుకుని అయినా సరే మరి కొనుగోలు చేసి వెంటనే తరలించాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. దయచేసి వెంటనే చర్యలు చేపట్టాలి. ఇప్పటి వరకు ఏ ఒక్క అధికారి కూడా సిద్దిపేట మార్కెట్ యార్డుకు వచ్చి పరిశీలించిన పరిస్థితి లేదు. మీరు కూడా వర్షం వచ్చిన పది నిమిషాల్లోనే మరి విలేకరులు వచ్చిండ్రు, మరి కెమెరామెన్లు వచ్చి అందరు కూడా వచ్చి ఇక్కడ మరి మీరు చూస్తూనే ఉన్నారు. ఇప్పటికొక్క అధికారి కూడా రాకపోవడం చాలా శోచనీయం కనబడుతుంది. మరి ఒక ఏడాది అర్థంలోనే రైతుల పరిస్థితి ప్రభుత్వం ఎట్లా చూస్తుందనేది అప్పటికి ఇప్పటికి తేడా కనబడుతుంది. ఏది ఏమైనా బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము రైతుల పక్షాన ఉంటాం. తప్పకుండా వీరికి న్యాయం జరిగే వరకు పోరాడతామని చెప్పి కూడా తెలియజేస్తాం.